సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మౌనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మౌనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, ఆయటి ఓనంగా జీవరాశులు ఎదకొచ్చే వాసన, ఆయటి ఓనంగా జీవరాశులు ఎదకొచ్చే వాసన, ఊసిల్ల ఉట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసన, ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బొట్టు వాసన, ఆరుద్ర పురుగులు ఎర్రగా భూతల్లి ఎదలో ఊరగా, నీటి గలగలలో కోటి తుమ్మదలు సరిగమలై పాడగా, సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మౌనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. సినుకు సినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం మౌనో కాదో మట్టి పెళ్ళ వాసన, ఈ మట్టి పెళ్ళ వాసన. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే విమలక్క గారి సాంగ్ అయితే ట్రై చేశాను, సాంగ్ పాడాను, ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా పాట ఎలా ఉందో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. మంచి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఏమైనా సాంగ్ నేను పాడాలి అనుకుంటే సాంగ్ని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నేర్చుకొని అయితే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, వాళ్ళ పేరు మెన్షన్ చేసి. ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. Bye.